హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి, భారీగా వేతనాల పెంపు. మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి, వేతనాలు భారీగా పెంపు. సో డిఏపై కేంద్రం కీలక నిర్ణయం. సో మళ్ళీ సున్నా నుంచి అంటే ఉద్యోగులకు శుభవార్త అండి, జీతాలు భారీగా అయితే పెరిగిపోతున్నాయంటే అవును అనే సమాధానం వస్తుంది. ఇప్పుడు వెలువడుతున్న రిపోర్టులను బట్టి చూస్తే ఇదే ఆన్సర్ అయితే వస్తుంది. ఇప్పటికే డిఏ భారీగా పెంచగా ఇప్పుడు మరింత పైకి చేరుతుందనే అంచనాలు నెలకొంటున్నాయి. అయితే మరోసారి జీతం ఎంత పెరుగుతుంది అనేది చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభంలోనే కొద్దిమంది పైగా ఉద్యోగులకు పెన్షన్లకు డిఏ అలాగే డిఆర్ పెంచడం జరిగింది. సో అప్పుడు ఈ విధంగా డిఏ డిఆర్ అనేది పెంచడం జరిగిందండి. సో అవన్నీ కూడా బేసిక్లో మెర్జ్ అయితే అవుతాయి. ఇక రెండు వేల నాలుగులో ఐదవ వేతన సంఘం సిఫార్సుల ద్వారా డిఏ యాభై శాతం మార్కు దాటినప్పుడు అప్పుడు డిఏను ప్రభుత్వ ఉద్యోగుల బేసిక్ పేలో విలీనం చేసి చేశారు. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంకా మార్చిలో ప్రకటించిన ఆఖరి డిఏ పెంపు తర్వాత మీడియా రిపోర్టులపై ప్రభుత్వ అధికారులు స్పందిస్తూ ఈ టైంలో తమ నిర్ణయాలు పేర్కొంటున్నారు. డిఏను అయితే ఈ విధంగా బేసిక్లో ఆటోమేటిక్గా విలీనం చేయట్లేదని పేర్కొంటున్నారు. డిఏ యాభై శాతానికి అయితే చేరుకున్న తర్వాత అంతకు ముందు సో జనవరిలో అయితే డిఏ పెంపు పెంపుతో ప్రస్తుతం ఇది యాభై శాతం చేరుకుని చేరుకోవడం జరిగింది. సో జూలైలో మళ్ళీ పెంచిన డిఏతో ఇది ప్రాథమిక చెల్లింపు స్థాయిలో యాభై శాతం దాటుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అయితే కేంద్రం కొత్తగా ఏర్పాటైన తర్వాత సో సున్నా శాతం నుంచి మళ్ళీ ప్రారంభిస్తుంది అయితే చెప్తున్నారు. సో దీనివల్ల ఉద్యోగులకు సంబంధించిన జీతాలు, పెన్షన్లకు సంబంధించిన పెన్షన్స్ భారీగా పెరుగుదల అయితే ఉండబోతోంది కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇది అండి ఇప్పుడు సంవత్సరం. Thank you for watching this video.